నంద్యాల మున్సిపల్ కమిషనర్ కలెక్షన్ కింగ్ అవినీతి అధికారుల సిబ్బంది అవినీతి అక్రమ ఆరోపణలపై వెంటనే విచారణ జరిపి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి ఎస్టీపీఐ నంద్యాల మున్సిపాలిటీలోని కొంతమంది అవినీతి అధికారులు సిబ్బంది అవినీతి అక్రమ ఆరోపణలపై వెంటనే విచారణ జరిపి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి మున్సిపల్ కమిషనర్ కలెక్షన్ కింగ్ మాదిరి అవినీతికి పాల్పడుతున్నాడని ప్రజలు ఆరోపిస్తున్నారు నంద్యాల పట్టణంలోని స్థానిక సాయిబాబా నగర్ ఆర్చి దగ్గర నంద్యాల మున్సిపాలిటీ అవినీతి అధికారులపై చర్యలు తీసుకోవాలని ధర్నా నిర్వహించిన సోషల్ డెమోక్రటిక్ పార్టీ ఆఫ్ ఇండియా సిడిపిఐ నంద్యాల అసెంబ్లీ ఈ ధర్నా కార్యక్రమంలో నంద్యాల అసెంబ్లీ అధ్యక్షులు ఎజాజ్ హుసేన్ మాట్లాడుతూ ఎంతో ఘన చరిత్ర కలిగిన నంద్యాల మున్సిపాలిటీని ప్రస్తుత మున్సిపల్ కమిషనర్ మరియు కొంతమంది అవినీతి సిబ్బంది కలిసి భ్రష్టు పట్టిస్తున్నారని ఏ ఫైలు ముందుకు ఏ డాక్యుమెంట్ బయటకు రావాలన్నా డబ్బుతో ముడిపడి ఉందని డబ్బే ప్రధానంగా కొంతమంది నంద్యాల మున్సిపల్ అధికారులు ప్రజలు ఈ సందర్భంగా తెలిపారు మున్సిపల్ కమిషనర్ కలెక్షన్ కింగ్ లా మారి డబ్బులు దోచుకుంటున్నారని ఇటువంటి అవినీతి అధికారులపై ప్రభుత్వం విచారణ జరిపి డిస్మిస్ చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేశారు గత కొన్ని సంవత్సరాలుగా జరుగుతూనే ఉంది దీని మీద మన రాజకీయ నాయకులు ఏ విధమైనటువంటి నంద్యాల మున్సిపాలిటీ సిబ్బందికి నంద్యాల మున్సిపల్ కమిషనరు ఈ రోజు నంద్యాల మున్సిపాలిటీకి చెడ్డ పేరు రావడానికి ఏకైక కారణం నంద్యాల మున్సిపల్ కమిషనర్ నంద్యాల మున్సిపల్ కమిషనరు కలెక్షన్ కింగ్ మాదిరిగా ఒక దౌర్జన్యానికి మరియు దోపిడీ ప్రజా ప్రజల ప్రజా డబ్బులు దోపిడీ చేస్తున్నాడు నంద్యాల చూప ప్రజల నుంచి పన్నులు వసూలు చేస్తూ ఆ పన్నులు నంద్యాల మున్సిపాలిటీకి కాకుండా తన ఇంటికి మరియు తన బ్యాంకు ఖాతాలకు ప్రజా ప్రతినిధులకు తరలించి నంద్యాల మున్సిపాలిటీని సర్వనాశనం చేస్తున్నాడు ఇటువంటి నంద్యాల మున్సిపాలిటీ కమిషనర్ నంద్యాలకు రావడము మా నంద్యాల ప్రజలకు సిగ్గుచేటు ఇటువంటి కమిషనర్ మీద వెంటనే చర్యలు తీసుకోవాలి ప్రభుత్వము ఈ కమిషనర్ వెంటనే సస్పెండ్ చేసి ప్రభుత్వము మరీ ముఖ్యంగా నంద్యాల స్థానిక ఎమ్మెల్యే అయిన మరియు మంత్రి మైనార్టీ శాఖ మంత్రి ఫరూక్ గారు ఇతని మీద చర్యలు తీసుకొని ఇతను సస్పెండ్ చేయాలి మీరు ఎక్కడ ఏ నంద్యాల మున్సిపల్ కార్యాలయంలో ఎక్కడ ఏ ఫైల్ కదిపినా డబ్బు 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 లేకుంటే నంద్యాలక మీరు మున్సిపల్ కార్యాలయంలో పనులు జరగవు డబ్బు లేకుంటే మీ ఫైల్ ముందర కదలదు ప్రజలు మీ మున్సిపాలిటీ వల్ల విసిగిపోయినారు ఇటువంటి మున్సిపాలిటీ ఉండడము మా అందరికీ బాధాకరం అని ప్రజలను ఒక చర్చ నడుస్తుంది దీనిపై విచారించి మరియు తమ చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత ఎన్ఎండి గారి మీద ఉంది మీరు ముందుకు కదలండి ఇతను కూడా చెప్పుకుంటున్నాడు ఒక ఇష్యూలో ఇదే మున్సిపల్ కమిషనర్ లంచం తీసుకున్నాడని బయట టాక్ వస్తే నేను ఒక్కరిని కాదయ్యా మంత్రి గారు కూడా డబ్బులు ఇచ్చాను ఎమ్మెల్యే గారు మేము డబ్బులు పంపించామనే చెప్పాడు అతన్ని అది చెప్పి అర్హులేంది ఇంతవరకు అతని మీద చర్యలు తీసుకోలేదు కనీసం ఇప్పటికైనా ఇప్పుడు ఈ ప్రభుత్వం మేల్కొని ఇటువంటి అవినీతి అధికారిని ఇటువంటి లంచగొండి అధికారిని మీరు సస్పెండ్ చేసి మిగతా అధికారులకు మిగతా ప్రజలకు మరి మిగతా మున్సిపల్ సిబ్బందికి ఒక భయం కలిగించేలా ఇతని మీద చర్యలు తీసుకోవాలని సోషల్ డెమోక్రటిక్ పార్టీ ఆఫ్ ఇండియా తరఫున డిమాండ్ చేస్తున్నాము లేని పక్షంలో ఈ మున్సిపాలిటీ అవినీతిపై పెద్ద ఎత్తున ప్రజా ఆందోళన నిర్వహించి ప్రజల్లో వెళ్తామని మిమ్మల్ని హెచ్చరిస్తున్నాము జై హింద్ జై జైపీఐ నూట ఇరవై ఐదు సంవత్సరాల చరిత్ర కలిగిన నంద్యాల మున్సిపాలిటీలో ఎంతోమంది నాయకులు నంద్యాల మున్సిపాలిటీని మరియు నంద్యాలని అభివృద్ధి చేయాలని ఎంతో మంది నాయకులు పనిచేశారు కానీ గత పదహైదు సంవత్సరాలుగా మనం చూసినట్టయితే నంద్యాల మున్సిపాలిటీలో దాదాపుగా రెండు సార్లు ముఖ్యమైన ఫైల్ కాలిపోవడం జరిగింది ఇది నంద్యాల ప్రజలందరికీ తెలుసు నంద్యాల ప్రజలందరికీ విధితమే మరియు దాని తర్వాత నంద్యాలలో ఏడున్నర కోట్ల రూపాయలు అవినీతి జరిగింది రెండు వేల ఇరవైలో అప్పుడు ఆ ఏడున్నర కోట్ల రూపాయల అవినీతి రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిదిలో జరిగింది అప్పుడు నాలుగు సంవత్సరాలు టీడీపీ ప్రభుత్వం ఒక సంవత్సరం వైసీపీ ప్రభుత్వం ఉండే ఈ అవినీతి అక్రమకు కారణమైన వారిపై ఇంతవరకు చర్యలు తీసుకోలేదు దాని తర్వాత మనం చూసినట్టయితే ప్రతి రోజు ఏదో ఒక రూపంలో వారానికి ఒకసారి న్యూస్ పేపర్లలో మరియు మీడియాలలో నంద్యాల అవినీతి అక్రమలపై ఆరోపణలపై న్యూస్ లో మరియు వార్తా పత్రికలలో వస్తుంది దీనిపై ఏ రోజు కూడా మన నంద్యాల మున్సిపల్ కమిషనర్ కాదు ఈ ఆరోపణలు తప్పు ఈ విధంగా మా సిబ్బంది ప్రవర్తించలేదు అని ఏ రోజు కూడా క్లారిటీ ఇవ్వలేదు దానికి సంబంధించిన నాయకులు కూడా ఏ రోజు కూడా క్లారిటీ ఇవ్వలేదు దీనికి అర్థం ఏమిటి అవినీతికి అక్రమణకు అడ్డగా మారిందే నాల మున్సిపాలిటీ అని ఈ రోజు మేము ప్రశ్నిస్తున్నాము ప్రజాధనము ప్రజలు తిని తినగా మీకు పన్నుల రూపంలో కుళాయి పన్ను ఇంటి పన్ను మరియు ఇతర పన్నుల రూపంలో మీకు కట్టిన ప్రజాధనాన్ని మీరు ప్రజల సంక్షేమం కోసము ఖర్చు పెట్టాల్సింది పోయి అవినీతి అక్రమాలపై ఏ ఫైళ్లు కదలాలన్నా ఏది చేయాలన్నా మీరు అవినీతి లేకుండా ఈ రోజు కార్యక్రమాలు చేయడం లేదు దౌలత్ ఖాన్ విషయంలో కూడా అతనికి సంబంధించిన ఫైల్ కూడా ముందుకు పోవడం కోసము ఇద్దరు సిబ్బంది వాటిపై ఏదో ఒకటి ఇస్తేనే కానీ మేము ఆ ఫైల్ ముందుకు జరపనీయము మీకు చే మీకు ఇవ్వము అని వారికి సతాయించడం ద్వారానే ఆయన గుండె అక్కడ మరణించడం జరిగింది దానిపై కూడా మున్సిపల్ సిబ్బంది కానీ కమిషనర్ కానీ ఎటువంటి స్పందన లేదు కావున ఈరోజు సోషల్ డెమోక్రటిక్ పార్టీ ఆఫ్ ఇండియా డిమాండ్ చేస్తున్నాము నంద్యాల మున్సిపాలిటీ మున్సిపల్ కమిషనర్ మరియు సిబ్బందిపై వస్తున్న అవినీతి అక్రమ ఆరోపణలపై ఏసీబీ అధికారులపై సమగ్ర విచారణ జరిపించి వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరుతున్నాము అదే విధంగా నంద్యాల జిల్లాలో ఇద్దరు మంత్రులు ఉన్నారు ఒకరు బిసి జనార్దన్ రెడ్డి గారు మరియు ఎన్ఎండి ఫారూక్ గారు మీరు కూడా మన నంద్యాలకు ఎంతో ఘన చరిత్ర ఉన్న నంద్యాలకు ఇటువంటి మున్సిపాలిటీ కమిషనర్ మరియు అధికారులు వస్తున్న చెడ్డ పేరును మీరు కూడా మీ వంతు బాధ్యత వాహించి వీరిపై చర్యలు తీసుకోవాలని ఈరోజు సోషల్ డెమోక్రటిక్ పార్టీ నుండి డిమాండ్ చేస్తున్నాము